Hi friends, welcome to our channel. ఏపీలో నివసిస్తున్న మహిళలకు జగన్ సర్కార్ అయితే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే డీబీటీ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ని బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అర్హత పొందిన లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు విడుదల చేస్తున్నారు. ఇందులో భాగంగా వైఎస్ఆర్ ఆసరా, అదేవిధంగా జగనన్న విద్యా దీవెన. ఈ జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన పేమెంట్స్ నేరుగా వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతున్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మా పాపకు జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన పేమెంట్స్ అయితే పడ్డాయి, బీటెక్ సెకండ్ ఇయర్ అనేసి మనకి చాలా చక్కటి కామెంట్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఈ జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి ఎవరైతే లబ్ధి పొందుతున్నారో అలాంటి వారైతే కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. మనకి జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన ఈ పేమెంట్స్ అయితే బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అర్హత పొందిన లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి అయితే పేమెంట్స్ అనేది రిలీజ్ అవుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి అప్డేట్స్ అనేది చాలామందికి తెలియాలి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మనకైతే ఏపీలోని ఈ డీబీటీ పథకాలకు సంబంధించి రెండు పథకాల యొక్క అమౌంట్ అనేది ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే రిలీజ్ చేయడం జరిగింది. వైఎస్ఆర్ ఆసరా, అదేవిధంగా జగనన్న విద్యా దీవెన ఈ పథకాల యొక్క పేమెంట్స్ అయితే బుధవారం నుండి అయితే అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతున్నాయి. కంపల్సరీగా మీరైతే ఒకసారి చెక్ చేసుకుంటారనేసి వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day.